కడపలోని మేడా కన్వెన్షన్ హాల్లో బలిజ కాపు సంఘ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు కందుల దుర్గేష్, నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, ఎమ్మెల్సీ రామచంద్రయ్య పాల్గొన్నారు. రాయలసీమలో బలిజ సామాజిక వర్గమే కీలకమని ఎమ్మెల్సీ రామచంద్రయ్య అన్నారు. దక్షిణ భారతదేశాన్ని ఎక్కువ సంవత్సరాలు పాలించింది బలిజలే అని ఆయన గుర్తు చేశారు. పౌరుషం ఉన్న కులం బలిజ కులం అన్నారు. పదవులు అనుభవించటం కాదు, నిజాయితీతో పనిచేయాలని ఎమ్మెల్సీ రామచంద్రయ్య సూచించారు.
చాలా సంతోషం. జిల్లా అక్కడ అన్నిటి నుంచి ప్రముఖమైన వ్యక్తులంతా వచ్చారు, కమ్యూనిటీ వాళ్ళు. ఇది చాలా నిరాశ నిస్పృహలలో ఉండేటువంటి మనము ఒకడు పాలగాడు పుట్టాడు అని దానికి చేసుకునే సందర్భం ఇది. నేను అందరికీ స్వాగతం పలుకుతున్నాను, ముఖ్యంగా సుబ్బరాయుడు గారికి, లోకేష్ గారికి, సారీ దుర్గేష్ గారికి. చాలా కాలం నుంచి మిత్రులు నాకు వీళ్ళు. గొప్ప నిజాయితీగా వాళ్ళు ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా నిర్వర్తించారు. నేను దాంట్లో ఎక్కువ వాల్యూ ఇస్తాను. మీరు ఎప్పుడు కూడా గర్వపడేటువంటి నాయకత్వం ఉంది మనకు. ఏ పదవిలో ఉన్నా కూడా చాలా నిష్పక్షపాతంగా పోయినారు. అందువల్ల వాళ్లకు మంచి సొసైటీలో మంచి పేరుంది. ఈ దినము వీళ్ళందరికీ నేను సన్మానంగా చేసేదానికని మా హరిప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. చాలా సంతోషం. జిల్లా.